అమ్మా, మమ్ముల కడుపు మీరేసి మా కష్టమేమి చూసినవే అమ్మా, మా సుఖమేమి చూసినవే అమ్మా. మేము పుట్టినాడు బొడ్డు పోసిన కొండలతోటి మా గొంతుగా కోసిన మమ్ముల పొందబెట్టిన మాకు బాధ ఉండపోవు. మేము ఆడి పిల్లలమాయి మా గర్వ కష్టం పెట్టి పోతివానమ్మా. నేనెక్కడెళ్ళి పోదును,
ఎక్కడెళ్ళి పోదును,
ఏ తోవానా పోదును.
ఏదో పోదును.
అమ్మవారు దేవి కవాడివి లోపల కలకల కలకల కన్నీరు తీసుకుంటూ పోతున్నది. ఆమె సంగతి ఎక్కడ ఉండని గాని దైవవతి దేవితోటి ప్రేమలు చేసిండు. లత దగ్గర ఎప్పుడు ఉంటున్నాడు భవన చంద్రమహారాజు. దైవవతి దేవికి భగవంతుడు మెచ్చి సంతానం ఓడిగట్టలేదా? ఆనాటి వారికి గడియలు, ఈనాటి వారికి నెలలు. ఒక్క గడియల్ల ఓగరిల్లు కోరె, రెండు గడియల్ల రేణు వల్లు కోరె, మూడు గడియల్ల ముద్దాయ, నాలుగు గడియల్ల నవ సందులు వాయంగా, ఐదు గడియల్ల అవసులు పోతున్నాయి. కన్న తల్లికి ఏకుల గుల్లోల గర్భమేరుపడంగా దాసి శ్రీలత చూసింది. ఓ పెద్దలారా, ఏము తెలవని భవన చంద్రమహారాజుకి ఎక్కిచ్చి ఏడు ముచ్చట్లు చెప్పి ఆ ఇంత దైవవతి ప్రాణము దీపియపోతే నా పేరు దాసి శ్రీలతను కాదా అని భవనాల లోపల ఎప్పుడు ఉన్నదో భవన చంద్రమహారాజు రాజ్యవేలి దేశవేలి లోగిళ్ల తొవ్వలు పట్టుకొని రఘురామయ్య ఓ దేవి లలనా రాఘవో
రఘురమయ్య
రాఘవో
రాఘవ
బయలు ఎల్లినాడా రాఘవో
రాఘవ
రాజు బయలు ఎల్లినాడా రాఘవో.
రాఘవ.
రాజాన రాజు భవన చంద్రమహారాజు భవనాల వేడికి ఎప్పుడు వస్తున్నాడో అయ్యో బామరావే బామా బామలాతా దేవి
బామరావే బామ
బామరావే బామ దాసిరో శ్రీలత
బామరావే బామ బామరో శ్రీలత.
ఓ బామ శ్రీలత, నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే బామ, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారమ్మా?
అయ్యో తాగదట్టే మొగోడు.
ముద్దు ఒకటితే నాకు మురిపంబు తీరు,
ముద్దు ఒక్కడిస్తే నాకు మురిప వల్ల తీరో,
ముద్దు ఒకటితే నాకు మురిపమన్నదీరు.
ముద్దు ఒక్కడిస్తే నాకు మురిప వల్ల తీరో.
శ్రీలత దేవి బామా, ఏమైందే? ఏందే లత, నీకేమన్నా అయితే నేను తట్టుకుంటానా లత?
తట్టుకోవు తట్టుకోవు.
ఓ లతో నా బంగారం రవకుచ్చుల పేరు.
ముద్దు పలిచింది అయ్య ముద్దు.
నువ్వు వచ్చినవా సచ్చినవా నాయ్యా, ఓ నాయ్యా.
మక్క పెరట్ల నక్క కూసినట్టు కూస్తుంది, పసుపు సారుతోటి పసుపు లాసుగా దొక్కింది.
నేను మూడు బుక్కలకు ఎక్కువ తినలేదు కాదు నా.
అంతటి మాదిరిగా తొక్కేసుకున్నది.
నీ పోతారు
చెంగిడీళ్ళు నెట్ చేసుకుంటా ఏ అవ్వంతా నాశనం
ఏమైంది లత?
ఇయ్య నేను గతుకుతానో గతకనో నాయ్యా, ఓ నాయ్యా.
చేస్తారు.
గతుకుడు కాదే.
గతుకుడు కాదే బతుకుడు, బతుకుడాను.
నువ్వు చేసేదంతా చేసినావు, ఎరగనట్టే ఉంటానా నాయ్యా.
ఏందే లత,
లత ఏం చేస్తే
ఏమైంది?
అబ్బో నువ్వు తక్కువ పురుగు కాదే నాయ్యా. నువ్వు కింద కుండ కింద ఉండంగా, మీద కుండ మీద ఉండంగా, నడుగుకుండా నా పిట్టవే నాయ్యా.
నావ్వా నా బంగారమా, బువ్వ లేకున్నా మంచిదే గాని నా అవ్వ ఉండాలి.
నువ్వు అంతన్నా అందం కానీ అరికాల కింద నానవే నాయ్యా.
ఏ నా లత, నీ కొరకు ఈ మొట్లన్నీ ఒక్క దగ్గర వేసి అంటు పెట్టన్నా.
ఎందుకు ఎందుకురా
గమ్మట్లేదు నా కొడకంటే
ఇంకా మొట్లాంటి పెట్టుడు ఎందుకురా?
ఇనుము మొట్లు మంచిగానే కాలుతాయి.
చలి పెడుతుందని కావచ్చు.
లత నా దేవి, నా బంగారమా, నువ్వు చెప్పినట్టు మా మామని చంపిన, నువ్వు చెప్పినట్టు మా మరదలు రెక్కబట్టిన, ఈ ఎప్పుడే మన దేవుని పూజ.
మామని చంపినవా? నువ్వు మరదలు రెక్క పట్టినావు, మరదలు రెక్క. ఇల్లు అలకంగానే పండుగ అయితే ఆగలేవు.
ఈ అలిగినాక పండుగ కాకపోతే ఏమవుతుంది?
ఇక వచ్చింది ఆగరాదు. ఇక ఇక బెత్తారు సద్దులేని అలక ఇక
అది అలక తీసిన పండుగ కాదు.
నాకు ఆ కెర్రని పండుగ వచ్చింది లత నా దేవి.
శుక్రవారం చేసుకో.
ఏ శనివారం కాదు, నిన్ను పట్టకపోతే నేను ఊరుకుంటా. లత దేవి,
ఏయ్
చెప్పన్నా
నేనేం చేసింది?
చేసేదంత చేసినావు. నీ మరదల దగ్గర పొమ్మన్నా కానీ నీ భార్య దగ్గర పొమ్మన్నా నేను.
పొమ్మన్నావు పొమ్మన్నావు, నేనెందుకు పోయిందే?
నువ్వు వేనవు, నీ భార్య నీ భార్యను నువ్వు కలిసిమెలిసి భార్యతో ఉన్నావు.
నేను పోలే.
నీ భార్య గర్భవతి ఇప్పుడు.
ఏంది నేను పోలేదే, పోలే.
నీ భార్య గర్భవతి. నువ్వు పోలేదా? నువ్వు పోతే రంగ ఎవడు వచ్చిండు నాదా? అడు పగలోళ్ళు
ఉసే లతాదేవి, మరుగు మందుల్ల వడ్డోడు భార్యతోడు ప్రేమ చెందింది, మరిసేపోయిండు. ఆగో పాపకార్యముంటా ఒక్కనాడన్న ప్రేమతోటి పిల్లవాని చూడలేదు. నాకెరక లేకుండా దాని గర్భమెట్టాయే.
ఏమన్నా ఊరుకున్నాడా?
ఏ తీరమండలం భగవాను, తీరమండలం భగవానా, మండలం భగవానా, ఏ బకున్న బకున్న భగవానా, ఏ మండుతా ఉన్నాడు భగవానా, జగ్గుండ జగ్గుండ భగవానా, మెరుస్తా ఉన్నాడు భగవానా, ఎర్రని గుట్లకు భగవానా, ఏ ఎత్తని కోపం భగవానా, తెల్లని గుట్లకు భగవానా, తెచ్చే రక్తం భగవాను, ఏ బియ్యవంటి పళ్ళు భగవానా, పిండి పడగొరికే భగవానా, దైవావతి బేటీకి ఏ ఉరికత్త ఉన్నాడు భగవానా, అది లంగా ఉన్నది భగవాను, దొంగ ఉన్నది భగవానా,
పండు భగవానా, భగవానా, దైవావతి బేటీకి ఉన్నాడు భగవానా, ఇల్లంగా ఉన్నది భగవానా, దొంగ ఉన్నది భగవానా, దైవావతిని చూసేనా, గర్భమేరి పాడేనా.
దైవావతిని చూసేనా గర్భమేరి పాడేనా. ఏ
ఏ
దిక్కుమల్లలారా ఎవరిని కూడుకోని కడుపు వేసుకున్నది ఇది.
శివ శివ
ఈ రంగానికంత రాజవ్వడే, ఈ సీన్వరీలు నడిపించిన దొరెవ్వడు.
ఆ ఆ
నా కిరక లేకుండా నీ అయ్యా ఇద్దరి మధ్యలో బట్ట కడితే
క్లైమాక్స్ ఎవరు?
ఆ
ఈ క్లైమాక్స్ కు వీరుడెవ్వడు.
ఆ ఏ
ఏ ఇక నువ్వు ఉండద్దు. ఒరే మంత్రులారా, మంత్రులారా, నా బంగారే పుత్రులారా, మంత్రులారా, నా కరెంటు బుగ్గలారా, కరెంటు తీగలారా, ఏగి రంగమయ్యి ఆగో ఏడుగురు కడుకొల్ల విలిపి అన్నాడు భవన చంద్రుడు.
ఆ ఆ ఏ హాయ్ రామ
కటికోళ్ళంటే మామూలు కాదు, కత్తి పట్టిందంటే కన్న తల్లి తలకాయ కోయమన్న కొత్తరు.
ఆ
తల్లి సను రొమ్ము కోసేటి కనికరం లేని కటికీలు.
ఆ
కటిక ఈ రోజు కటిక లింగోజి ఇద్దరు పెద్దోళ్ళు ఇంకా ఆరుగురిని తీసుకొని ఏడుగురు ఎనిమిది మంది కటికోళ్ళు.
ఆ ఆ ఆ
రాజు రమ్మన్నాడు అనంగానే కొత్త రాజు ఆర్డర్ వేసిన మోలే కటికోళ్ళు ఎప్పుడు వచ్చానో ఒరే కటిక ఈ రోజు దీని దండకు పిడి దండలు కట్టి గుర్ర గుర్ర గుంజుకపోయి అడవి లోపల కత్తి కోతల బండ మీద కనకాలమ్మ బండ మీద వండబెట్టి కరకర కరకర గొంతులు కోసి రమ్మన్నాడు భవన చంద్రరాజు.
ఆ ఏ ఆ ఆ
అబ్బా
హాయ్ రామ.
నారిగా నా లత
ఈ నారి కావాలి పాడు.
నువ్వు వండవు అని వండనీయవు.
నువ్వు వండేది లేదు అని మనం ఇచ్చేది లేదు.
నా దేవత నా కళ్ళు తెరిపించింది అని పాపకార్యం ఉండకూడదు చెప్పంగానే ఏడుగురు కటికొళ్ళు ఆగో దైవావతి దండకు రెక్కలు కట్టిందే ఓ తల్లులారా.
ఆ ఆ ఆ హాయ్ రామ.
ఒంటికి రా నాగ బండి కట్టిండ్రే అమ్మా,
కరకర గొయ్యిర్రి
ఏ
జానెడు తాడు బెత్తడి మీనంగ కట్టేనా ఓ ఎవ్వలారో.
నారిగా కొరుకు దాని అవ్వ కడుపు కాల.
హాయ్ రామ.
వట్టి మనసి కాదవ్వలారా, ఐదు గడియల గర్భావతిరి కడికొల్లు ఏనాడు కొర కొర గుంజుతాంటే ఆగో మోకాళ్ళు ఒట్టుకపోతాయి, మో చేతులు ఒట్టుకపోతాయి. అన్నలాల కడికన్నలాల మీకు దండం పెడతాన్నా, మీ కాళ్ళు మొక్కుతాను, మీకే పాపం వేసినా మీకే నేరం వేసినా అన్న.
నడు.
అన్న నేను వట్టి మనసుని కాదు, ఐదు గడియల గర్భవతిని అన్న మీ చెల్లెలనుకోండ్రి, మీ అక్కలనుకోండ్రి, ఓ అన్నా కడుపుతోటి అన్న తల్లిననుకోండ్రి, అన్న ఎర్రి గర్భవతిని అన్నలాలా అని కాళ్ళు మొక్కిన గాని నెమలి కన్నీరు వేటగానికి ముద్దు కాదు, గొర్రె పిల్ల కషాయోనికి ముద్దు కాదు, కొయ్యి కొయ్యమంటే తల్లి సరు రొమ్ము గోత్తడు కటికవాడు.
ఏ నడు.
అయ్యో భగవంత, అన్నలాలను కాపాడే కర్త ఎవరు లేరా జనులారా? నా బ్రతుకు ఎట్లయిపాయ నవ్వలారా? మా తల్లి చచ్చిపోయాక ఇల్లరికం అల్లుడాని నా భర్తను ఇల్లరికం పెడితే ఆగో మా బాబు చచ్చిపాయే, మా చెల్లె ఎక్కడ ఏందో తెలవది, నాలో తెరవైపాయ బతుకు అవ్వా. ఎవరి గతి ఎట్లా ఉన్నదో లిఖిత పూర్వకంగా బ్రహ్మకే తెలవది. గోడకు రాసిన రాతలు పోతే గాని నుదుట రాసిన రాతలు ఏ మానవులకు లప్పబోవు. చెరులేని ఉయ్యాల మా బ్రతుకైపాయ, తెగిపోయిన గాలి పడ్డమైపోతే మా సర్వేశ్వరాని కొంగు మొగ్గాన పెట్టి అన్నలాల తీత నా ప్రాణం ఒక్కసారి తీయండ్రి, అన్నలాల నన్ను కొర కొర గుంజకుండ్రాని ప్రాధేయపడుతున్నది. ఊళ్ళ తెరలు చూస్తున్నది కన్న తల్లి, పోయి వచ్చేదానయ్యా
ఓ పూర జనులారా పోయి వచ్చేదనయ్యా,
పోయి వచ్చదనయ్యా ఓ పూర జనులారా, పోయి వచ్చదనయ్యా,
పోయి వచ్చేదానయ్యా
ఓ పూర జనులారా పోయి వచ్చేదమయ్యా.
పోయి వచ్చదనయ్యా ఓ
నడువా
అన్నలాలా
పూర జనులారా, పోయి వచ్చదనయ్యా,
పోయి వచ్చేదానో దేవుడో.
పోయి వచ్చదనయ్యా ఓ పూర జనులారా, పోయి వచ్చదనయ్యా.
చూడండి జనులారా,
లోక బంధువులారా చూడండి జనులారా,
చూడండి జనులారా, లోక బంధువులారా, చూడండి జనులారా.
నడువా
నాటి గీత
కట్టబడ్డ తప్పవాదు తట్టబడ్డ నాటి గీత,
కట్టబడ్డ నాడి గీత, కట్టబడ్డ లప్పవాలు, కట్టబడ్డ నాడి గీత.
ఎలా రాసిన రాత
ఎడిసిన తప్పవాదు ఎలా రాసిన రాత.
సర్వేశ్వర అన్నలాలకు దండం పెడతా.
ఎలా రాసిన రాత ఎడిసిన లప్పవాలు, ఎలా రాసిన రాత.
భగవంతుడై రాజకుమారు రాజలే పాయనా దేవుడు, దేవుడా.
రామ రామ అయోధ్యపతి రామ, రామ రామ.
కళ్ళలో యాదికి ఏస్తూ,
కాణిపాక గణపయ్య
కళ్ళలో యాదికి ఏస్తూ,
కలలోయాదికి చేతు కాని బాగా గణపతయ్యా కలలోయాదికి చేతు
ఇయ్యా మదిలో యాదికి ఏస్తూ
మణికంఠ స్వామి నిన్ను మదిలో యాదికి
అన్నలారా
మదిలోయాదికి చేతు మణికంఠ స్వామి నిన్ను మదిలోయాదికి చేతు
చిన్ననాడే యాది సాయి బాబా
చేస్తూ ఓ షిరిడి చిన్ననాడే యాది చేస్తూ
చిన్ననాడే అది చేస్తూ ఓ షిరిడి సాయిబాబా చిన్ననాడే అది చేస్తూ
ఇయ్యా ఎదలో యాదికి ఏస్తూ వేములవాడ రాజన్న ఎదలో
ఎదలో యాదికి చేస్తూ
ఎదరాయాదికి చేతు వేములవాడ రాజన్న ఎదరాయాదికి చేతు
ఇయ్యా నన్నెదిరి చూచుతున్న
నడకూజగిరి పైన నన్నెదిరి చూచూ
నడకు చాకిరి పైన నన్నెదిరి చూచూ
ఓ కూచగిరి రాఘవ
వైకుంఠపుర కేశవ ఓ కూచగిరి రాఘవ
ఓ కూచాగిరి రాఘవ వైకుంఠపుర కేశవ ఓ కూచాగిరి రాఘవ
ఓ కూచగిరి రాఘవ వైకుంఠపుర కేశవ ఓ కూచగిరి రాఘవ
ఓ కూచాగిరి రాఘవ వైకుంఠపుర కేశవ ఓ కూచాగిరి రాఘవ
ఇయ్యా వైకుంఠపుర కేశవ శృంగార రూపుడావో
వైకుంఠపుర కేశవ నడువు.
వైకుంఠపుర కేశవ శృంగార రూపుడావు వైకుంఠపుర కేశవ.
అయ్యో
ఆగో అమ్మవారు దైవవాదిని గొర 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 గుంజుకొని వచ్చిండ్రు.
ఆ.
తలుసుకోమనంగానే ఎవరున్నారా అని ఎవరు తలుసుకోవాలి అన్నలాల నా ప్రాణం తీయండ్రా అని కన కడకలమ్మ బండ మీద పడుకోవంగా
ఓ తండ్రి లోకాల శంకర ఎక్కడున్నావు గరళ కంఠుడ గౌరి మనోహర నీలకంఠ నిత్యాది నందుడా పులి చరమ మరదర గజ చరమ మరదర పక్కన పార్వతి జడనందు గంగదేవి అండపిండ బ్రహ్మాండంలోన నిండు ఉన్న ఓ గంగతేజ ఓ గౌరీనాథుడా ఆగో ఇచ్చినోడ ఈశ్వరుడు రాత రాసిన బ్రహ్మదేవ ననగన్న నా తల్లి హైమవాతి ననగన్న నా తండ్రి యమరంగరాజా మీరున్న చోటికి నన్ను తీసుకొని నా బ్రతుకు వ్యర్థమాయ నా బ్రతుకు ఎందుకు? ఆగో పుట్టినప్పటి కాడికల్లి ఇప్పటి వరకు మాది పుల్లందర బతుకైపాయనని భగవంతుణ్ణి ఆది వేసి అంటి గోతల బండ మీద ఒరిగింది ఐమ ఆగో దేవి దైవవతి దేవి.
అమ్మవారు దైవవతి దేవి అన్నలార నా ప్రాణము తీర్రి లంగ పేరు నాకచ్చింది దొంగ పేరు నాకచ్చింది అన్న పుండు మానిన గాని బర్రబోదు అన్నలాల. ఇక నా ప్రాణము దీవని బండ మీద సాతల వంచంగా ఏడుగురు కడికోలు కడకాలు లేవట్టంగా కైలాసమే కదులుతా ఉన్నది.
అయ్యో రమ రఘవ రమ అయ్యో రమ రఘవ రమ
ఏల కైలాసమే కదులుతా ఉన్నది.
అమ్మవారి కంటి నీరు ఎండికొండ కైలాసం లోకాల సంగమయ్యా పాదాల చుట్టూ చూడు కన్నీరు తిరగబట్ట దండివాడు సంగమయ్యా, ఎవరిది కంటి నీరు ఎక్కడిది ఉన్నదా అని చేతులంజనమురా దేవుడే వేసినాడా.
రమ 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 రమ
కిందేడు లోకాలురా ఇక మీదేడు లోకాలురా గా దేవుడే చూస్తున్నాడో రామజనమరా,
దేవుడే చూస్తున్నాడు రామ రామ
గా దేవుడే చూస్తున్నాడా రామజనమరా.
దేవుడే చూస్తున్నాడా రామ రామ రామ.
లోకాల శంకరుడు కిందేడు లోకాలు మీదేడు లోకాలు చూసిండు. భూలోక నగరం లోపల మరంగ నగరం ఏలేటి వాడు మరంగ మహారాజు హైమావతి దేవి, పెద్ద బిడ్డ దైవవతి దేవి, చిన్న బిడ్డ దేవి కవ్వ వాళ్ళ గర్భాన కొడుకు లేరా అని బిడ్డ కొరకు పూయగడత నేను బిడ్డ నోడి కట్టినా. తల్లి ప్రాణం పోయింది, తండ్రి ప్రాణం పోయింది. చిన్న బిడ్డ దైవవతి దేవి అడవి పాలైపాయే, చిన్న బిడ్డ దేవిక అడవి పాలైపాయే. దైవవతి దేవిని కటికొల్లు గర్భవతోటున్న అడవిల్లను కడకలమ్మ బండ మీద పడబెట్టిండ్రు. ఊరి కటికిలాల ప్రాణము తీయకుండ్రాని గోరెడు బండారి కటికొల్ల కడగాల మీద కొట్టంగా ఏడు కడగాలు మాయమాయి ఏడు మల్లె పూల దండలు పడుతున్నాయి ఆ తల్లి మెడ లోపల. దైవవతి మెడ లోపల ఏడు మల్లె పూల దండలు వడంగా ఏడుగురు కటికొల్ల గుండె వలిగిపోయి కార్యాలు తల్లు అన్నాయి. ఓ చెల్ల దైవవతి, బండ మీద ఎంతో మంది ప్రాణం తీసినవు గాని చెల్లమ్మ, నీ ప్రాణము తీయ మాతరమైతే లేదు, నీ జీవనము తీయ మాతరమైతే లేదు. ఉత్త మనిషివి కాదు, రెండు శూలాల మనిషివి, రెండు జీవనాల మనిషివమ్మ. బతికుండి బలసాగు తిని బతకాలనంటారు చెల్లమ్మ. వారానికొక్క అంగడన్నారు, నెలకొక్క జాతరన్నారు. రాజ్యాల మీద ఎక్కడికన్నా పోయి బతుకు అనంగానే ఆ తల్లి దైవవతి దేవి కడిగొల్లకు దండం పెట్టింది. కానీ నాకెవరున్నారా అని ఎవరింటికి పోవాలి, దిక్కులే పాయ దీవులే పాయ భగవంత, నా అన్న బలగము నాకు లేపాయ. తల్లి తోడ పుట్టినోళ్ళు చిన్నమ్మలు లేరు, పెద్దమ్మలు లేరు, తండ్రి తోడ పుట్టినోళ్ళు పెద్ద బాబులు చిన్న బాబులు లేపాయే. నా అన్న బలగము నాకు లేకపాయనే అమ్మో. నేనెక్కడెళ్ళి పోదును ఓ అమ్మా. ఆడదాని గుండె సన్నిళ్ళ గుండె అంటారు, మగవాని గుండె నల్ల రాతి బండ. ఆడదానికి కట్టం వచ్చిన్నాడు కన్నుళ్ళు యాది కత్తరు, బాధ కలిగినాడు బాబాది కత్తడే అవ్వా. ఎవరుండరాని ఎవరింటికి పోవాలే, నా బాధ గిట్లుండది, నా చెల్లెలే బాయ, నా చెల్లె ఎక్కడ వాయనో, ఏ బాయిల పడ్డదో, ఏ చెర్ర పడ్డదో అవ్వా.
అమ్మవారు అడవిలోకెళ్ళి ఓవంగా దైవవతి దేవికి ఒక్కొక్క గడియ ఒక్కొక్క గడియ నవ తొమ్మిది గడియలు నిండా వస్తున్నాయి.
ఆ ఆ
మిలమిల కళ్ళైతున్నది, గర్భం మిక్తమాయ, కళ్ళు రెక్కలు సన్నమాయ, కంట బొక్కలు తేలుతున్నాయి. అడవిలకెళ్ళి అమ్మవారు ఓవంగా కడుపు లోపల పిలగాడు కొండలోలరా నొప్పులస్త ఉన్నాయి.
ఆ ఆ అయ్యో రామ రాఘవ రామ,
అయ్యో కొండలోలరా నొప్పులస్త ఉన్నాయి.
అయ్యో రామ రాఘవ రామ, రాజ రామ రామ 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 రాజ రామ రామ.
అమ్మవారు దైవవతి కడుపు లోపల ఉన్నట్టు ఆ బాలుడైతే చూడు ఎడమా పాదంబురా ఎన్నికేదన్ని నాడా కూడి పాదంబురా నాభికేదన్ని నాడా బలబల నా వీనిరా పలగ తిరుగుతున్నాడు రా బంతల పిల్లగాడు బయట కూడా రా పడుతూనే ఉన్నాడు.
అయ్యో రామ రాఘవ రామ,
ఇక బయట కూడా రా పడుతూనే ఉన్నాడు.
అయ్యో రామ రాఘవ రామ.
దైవవతి దేవి మూడు గడియలు మూర్ఛలు ఎందింది. పిల్లగాడు మయనాడు రక్తం లోపల బొర్లాడుతున్నాడు.
ఆ
ఆ పిల్లగాడు ఏనాడు బొర్లాడంగా కన్న కొడుకును చూసింది కన్న తల్లి గుండె వలిగిపోతున్నది.
ఆ
నా కొడుక నా కొడుక ఎంత పని పాయ కొడుక, నా గర్భానికి నువ్వు వచ్చినవు గాని కొడుక, మనకు మేడలు లేపాయ, మిద్దెలు లేపాయ కొడుక, రాజ్యము లేపాయ, దేశము లేపాయ కొడుక, నా బతుకు గింత కాయరా కొడుక, నా రాత గింత కాయ నాని కొడుకు మీద పడ్డది రా దైవవాతి,
ఆ ఆ ఆ ఇయ కొడుకు మీద పడ్డది రా దైవవతి,
ఇయ కొడుకు మీద పడ్డది రా దైవవాతి.
ఇయ కొడుకు మీద పడ్డది రా దైవవతి.
కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుకు రార కన్న కొడుక కుమారా,
నా పాప గారి కడుపు కూర నా కొడుక,
నా పాప గారి కడుపు కూర నా కొడుక,
కొడుక నువ్వెందుకు వచ్చినావు నా కొడుక,
అయ్యో నువ్వెందుకు వచ్చినావు నా కొడుక,
అయ్యా నా పుట్టుక పాడవాడా నా కొడుక,
అయ్యో నా కొడుక పాడువాడా నా కొడుక.
నా కొడుక నా కడుపుకి ఎందుకు వచ్చినవర, నా పుట్టుక పాడుగాను పుట్టినప్పటికెళ్ళి ఇప్పటి వరకు నాది పుల్లందర బతికే కొడుక, మళ్ళా నువ్వు వచ్చినవా కొడుకా, నిన్ను నేను ఎట్లా దాదుకుందురా ఈ అడవి లోపల కొడుకా,
నా కడుపులో ఎందుకు పడ్డావు నువ్వు?
నా కడుపు లోపల నువ్వెందుకు పడ్డావు నా కొడుకా, నా కొడుకా నువ్వు ఏ రాజుల కడుపులన్నా ఏ బుక్షగాళ్ళ కడుపులన్నా పుట్టినా నిన్ను దాదుకుందు ఆ బాకి నాకు లేదు కొడుకా. ఓ పిల్లగా, మరి కళాకారులకు రెండోసారి ఛాయ్ వచ్చింది.
ఓయ్
బిచ్చవాది
వచ్చింది
టీ టైం స్మాల్ బ్రేక్ కిటికీలో వచ్చేస్తాం.
చెప్పది.
ఆ వడ్డీలకు ఛాయ్ వచ్చింది.
ఏ వడ్డీలా కాదు.
కరెక్ట్ రెండు ఎంత రెండు కనబడుతుంది, రెండు కనబడుతుంది, రెండు కనబడుతుంది ఆడ.
ఇయ్యో ఇయ్యో
ఆ గంగల వారెత్తుంది
ఇయ్యో
ఎంపీపీ.
చపాతి.